హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలాగ ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, అందుకే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. స్ట్రాబెర్రీస్ని తీసుకుని కొంచెం సాల్ట్ పోసుకుని అందులో వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలండి. అలా వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి స్ట్రాబెర్రీస్ మీద ఉన్న డస్ట్ అంతా పోతుంది. అలా ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచితే మనకి క్లీన్ అవుతుందండి. తర్వాత మరలా ఇంకొకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మిల్క్ ఉంటాయి కదండి, నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. నాకైతే ఈ హాఫ్ లీటర్ మిల్క్ పెద్ద గ్లాసులు ఒక టూ గ్లాసెస్ అయితే వచ్చినాయి. ఇలా గడ్డ కట్టింది, దాన్ని కరగబెట్టుకుంటున్నానండి. ఇలా కరగబెట్టుకుని మొత్తం కరిగిన తర్వాత మిల్క్ని మనం కాచుకోవాలి. ఇలా చూడండి, చాలా అయితే నేను ఫ్రీజర్లో పెట్టడం వల్ల నాకు గడ్డ కట్టేసింది. ఇలాగ కరగబెట్టుకుని నేను గ్యాస్ మీద పెట్టానండి, కాగుతున్నాయి. ఇవి కాగేంతలోపు మనం దీన్ని కస్టర్డ్ చేసుకోవాలి. అందుకు మనకి కార్న్ఫ్లోర్ ఉంటే సరిపోతుంది. ఒక త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకుని అందులో వాటర్ వేసుకుని లిక్విడ్ ఫామ్ కింద నేను పెట్టుకున్నాను అనమాట. ఇలా చూడండి, అందులో తర్వాత మిల్క్ కాగిన తర్వాత మన స్వీట్కి సరిపడా షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకుని పక్కల్ని మీగడ అయ్యి పడతాయి కదండి, అవి ఏమీ లేకుండా మనం చక్కగా కాచుకోవాలి కదుపుతూ. ఇలా కాచుకుంటే మనకి మీగడ అన్నది పట్టదు, టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా కార్న్ఫ్లోర్ లిక్విడ్ రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మనం కస్టర్డ్ కస్టర్డ్ లాగా తయారవుతుంది, అంటే గట్టిగా తయారవుతుంది అన్నమాట లిక్విడ్ ఫామ్ మొత్తం. ఇలా కదుపుకుని కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇది సమ్మర్లో పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. స్ట్రాబెర్రీస్ కాబట్టి హెల్తీ కూడా బాగుంటుందండి. దీని ప్లేస్లో మీరు మ్యాంగో సీజన్లో అయితే మ్యాంగోస్ యాడ్ చేసుకోవచ్చు. యాపిల్ అంత టేస్ట్ ఉండదు, బనానా కూడా వేసుకోవచ్చండి, టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, తర్వాత అలా వాటర్లో ఒక టూ టైమ్స్ కడిగిన తర్వాత నేను అందులోనే వాటర్ ఉంచి మళ్ళా దాన్ని కట్ చేసుకుంటున్నానండి స్ట్రాబెర్రీస్ని.
స్ట్రాబెర్రీస్ కట్ చేస్తేనే తినేయడానికి చాలామంది పిల్లలైతే ఇష్టపడతారు కదా. ఇదిగోండి, మొత్తం మనం ఇలా ఏమీ లేకుండా క్లీన్గా చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం పోయింది, మెత్తగా అయ్యిందండి. అటు సైడ్ మొత్తం తీసేసాను. మొత్తం తీయక్కర్ లేకుండా ఎక్కడైతే పోయిందో అంతవరకు తీసి కట్ చేసేసాను. మిగతావి కూడా బాగానే ఉన్నాయి స్ట్రాబెర్రీస్. ఇప్పుడైతే స్ట్రాబెర్రీస్ దొరుకుతున్నాయి కాబట్టి నేను స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అన్నది చేశాను అన్నమాట. ఇదిగోండి, తర్వాత నేను కట్ చేసినవి నేను మొత్తం అన్నీ లేదు, నాకు టూ గ్లాసెసే కాబట్టి ఒక ఫైవ్ స్ట్రాబెర్రీస్ వేసాను, అదే సరిపోయిందండి. తర్వాత ఇదిగోండి లిక్విడ్ ఫామ్ ఉంది కదా, అది మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ కార్న్ఫ్లోర్ మిక్స్ అది పెట్టుకుని మిక్సీ పట్టుకున్నాను. అంతేనండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీన్ని గ్లాసులో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అన్నది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.